హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, గతంలో జరిగిన కొన్ని స్పైయింగ్ విచిత్రాల్ని తెలుసుకుంటే పరమ ఆశ్చర్యకరంగా ఉండేటటువంటి విచిత్రాలని, మన కళ్ళెదుటే ఉన్న కార్యకారణ సంబంధాలని గుదిగుచ్చం కాబట్టి మీడియా ప్రచారించిన విభజించి ప్రచారించడం, వేరువేరుగా ఆయా అంశాలని చూసి చాలా క్యాజువల్గా తీసుకున్నారు మన ముందటి తరాలైనా, మా తరమైనా, మీ తరమైనా. కాబట్టి వాటి గురించిన కార్యకారణ సంబంధాలని ఇప్పుడు మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నానండి. పంతొమ్మిది వందల అరవై ఆరులో చైనా యుద్ధంలో లోపలున్నటువంటి కమ్యూనిస్టుల ప్రోద్బలంతో చైనా, భారత్లో ఉన్నటువంటి కమ్యూనిస్టుల కుట్రలతో చైనా గెలిచింది. సైనికులకి పంపినటువంటి ఆ బూట్లు, చలి దుస్తులు ఇవన్నీ కూడాను కోల్కతా, గమనించండి, కోల్కతా సుదీర్ఘంగా జ్యోతిబసు అనేటటువంటి ఒక ముఖ్యమంత్రితోనూ అంతకుముందు మరొకటితోనూ కమ్యూనిస్ట్ అధికారంలో ఉన్నారు. కోల్కతా వీధుల్లో ఈ వస్తువులు అమ్మబడ్డాయి. అల్టిమేట్గా భారత్ ఓడిపోయింది. అందుకు కృంగిపోయి మరి అనతి కాలంలోనే ఆ జవహర్లాల్ నెహ్రూ అనేటటువంటి తొలి ప్రధానమంత్రి చనిపోయినాడు. చనిపోయే ముందు కూతురికి చెప్పుకొని ఏడ్చుకున్నాడు కూడాను. కాబట్టే కూతురు ఇందిరకి చాలా ఎక్కువ అవగాహన ఉండింది. కాబట్టే ఎమర్జెన్సీ టైంలో కమ్యూనిస్టులను ఉతికి పారేసింది. అది సత్యమే అన్నది లాల్ కృష్ణ అద్వానీ తన నా జీవితం నా దేశం అనే తన ఆత్మకథలో రాసుకున్నాడు కూడాను. ఆ పేజీల్ని నేను స్కాన్ చేసి అదే ఫోటోలు తీసి ఫేస్బుక్లో పెట్టాను కూడాను. నా ఇదే పేరుతో Amma odi Matha Ananthananda అన్న పేరుతో ఉన్నటువంటి పేజ్లో నేను అప్లోడ్ చేశాను కూడాను. తదుపరి లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి అయినారు. ఆయన హయాంలో గెలవగలమనుకుని తమ ఆయుధ సంపత్తి మీద అంత నమ్మకంతో పాకిస్తాన్కి చైనా మరియు అమెరికా కూడాను, నిజానికి on screen America and China అంత మిత్రులేమీ కారు, శత్రువులే. అమెరికాకి రష్యా అంత బద్ధ శత్రువు కాకపోయినా చైనా మిత్రుడు మాత్రం కాదు. కానీ ఇద్దరూ సపోర్ట్ చేశారు, ఇద్దరూ ఆయుధాలు ఇచ్చారు. అది వ్యాపారం అన్నారు పాకిస్తాన్కి. ఆ పాకిస్తాన్ వాడు అయూబ్ ఖాన్ అధ్యక్షుడిగా ఉండగా పంజాబ్ రాష్ట్రం మీద మీదుగా అమృత్సర్ మీదుగా ఢిల్లీకి పాకిస్తాన్ సైనికులు కవాతు చేయాలన్నది వాడి అయ్యూబ్ ఖాన్ కల. దాన్ని ఆవిరి చేస్తూ అమెరికా సప్లై చేసిన ప్యాటర్సన్ ట్యాంకుల్ని మన భారతీయ జవాన్లు జవారీ ఆయుధాలతోనే ఎదుర్కొంటే దెబ్బకి ఆ ట్యాంకుల్ని పంజాబ్ చెరుకు పొలాల్లో వదిలేసి పారిపోయారు పాకిస్తాన్ వాళ్ళు. వాటినెక్కి పిల్లలు ఆడుకుంటున్న ఫోటోలు మన ఇండియన్ మీడియా, అప్పటికి ఇంకా డ్రామోజీ దిగలేదు కదా మీడియా అధిపతిగా, వాడి ప్లాంటరు ప్రధాని ఇంట్లో కూడా అడుగు పెట్టలేదు కదా, అసలు ఇందిర అప్పటికి ప్రధాని కూడా కాదు కదా, ఒక సహాయ మంత్రో మంత్రో శాస్త్రీజీ క్యాబినెట్లో. అలాంటి స్థితి కాబట్టి దెబ్బకి ఓడిపోయారు. ఆ ప్యాటర్సన్ ట్యాంకుల మీద మన పంజాబ్ పిల్లలు ఆడుకోవడాన్ని ఫోటోలు వేస్తే సదరు కంపెనీ బతిమాలుకున్నది ఇండియన్ మీడియాని, వెయ్యకండి మా పరువు పోతుంది అని. ఆ తదుపరి మొదలైంది. ఆ తదుపరి ఆయన హత్య చేయబడినాడు తాష్కెంట్లో. అప్పటికి అది హత్య అని అనుకోలేదు, మనం నమ్మాం కదా ఇంటర్నేషనల్ మీడియాని. సరే, తదుపరి ఇందిర ప్రధాని అయిన తర్వాత హఠాత్తుగా పుట్టుకొచ్చిన సమస్యలు జనాభా విస్ఫోటనం. రెండవ ప్రపంచ యుద్ధానికి, హిట్లర్ జాత్యహంకారానికి మీడియానే ప్రోద్బలం అన్నది మీరు ప్రపంచ చరిత్రలో చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ మీడియా ప్రచారించింది, హోరెత్తింది. దెబ్బకి నిజమే జనాభా పెరిగిపోతుంది పెరిగిపోతుంది పెరిగిపోతుంది, పదే పదే అదే ప్రచారం, నల్ల మేక నలుగురు దొంగల్లో, ఇది మేక కాదు నల్ల కుక్క అని నమ్మించినట్టుగా. సరే, ఆ జనాభా విస్ఫోటనానికి ఫ్యామిలీ ప్లానింగ్, కుటుంబ నియంత్రణ. అలాగే మరొకటి ఏంటంటే మేధో వలసలు. అది మరింతగా ఎప్పుడంటే బంగ్లాదేశ్ పుట్టుక, మరోసారి ఇండో ప్లా పాక్ యుద్ధం జరిగినప్పుడు మన దేశ విభజనకి ప్రతీకారమా అన్నట్టు బంగ్లాదేశ్ విభజింపబడింది. తూర్పు పశ్చిమ పాకిస్తాన్లు రెండు ముక్కలయ్యాయి. ఆ కసికి వెంటనే మొదలైనటువంటి స్ట్రాటజీలు ఏంటంటే, ఒకటి మేధో వలస. మేధావులందరూ భారత్ విడిచిపెట్టి అమెరికాకి, ఎక్కువగా అమెరికాకి, లండన్కి, ఈ మధ్య ఆ లిస్టులో ఒక ఆస్ట్రేలియా. ఓ మేధో వలసలు. పోయిన వాడు ప్రతి ఒక్కడు మే మేధావే. అక్కడ బాత్రూంలు కడగడానికి పోయినా సరే మేధావులే. మేధో వలస. మరొక భయంకరమైనటువంటిది ఏంటంటే పంజాబ్ ఖలిస్తాన్ ఉద్యమం. ఆ ఖలిస్తాన్ ఉద్యమం ఉధృతంగా నడుస్తున్నప్పుడు కూడాను ఎనభై తొమ్మిదిలో రాజీవ్ ఓడిపోయాక విపి సింగ్ టాప్లెస్ జీప్లో పంజాబ్లో తిరిగితే రాజీవ్ మరదలు సంజయ్ భార్య మ్యాన్ మనేకా గాంధీ అంత భయమైతే ఇంట్లో కూర్చోండి బావగారు అన్నది. అంతకుముందు ఎరాలో తాను గెలిచాక తన తల్లి ఇందిర ఖలిస్తాన్ ఉద్యమం అనే పై కారణంతోనే హత్య చేయబడ్డాక పంజాబ్ పర్యటిస్తూ బుల్లెట్ ప్రూఫ్ జీప్లో వెహికల్లో వెళ్ళాడన్న దాన్ని ఉటంకిస్తూ ఆవిడ అంత భయమైతే ఇంట్లో కూర్చోండి బావగారు అన్నది. అదే మాటని ఎనభై తొమ్మిదిలో తొంభైలో అనుకుంటాను విపి సింగ్ ప్రధాని అయిన తర్వాత అతడు టాప్లెస్ జీప్లో వెళ్ళడాన్ని ఉటంకిస్తూ మ్యాచ్ ఫిక్సింగ్ ఉంటే అటువాడు ఇటువాడు, అటు ఖలిస్తాన్ ఉద్యమకారులు ఇటు విపి సింగ్ కూడాను ఒకే వర్గానికి, నకిలీ కణిక వర్గానికి, డ్రామోజీ గాడి వంశ పారంపర్య గూఢచర్య వ్యవస్థకి చెంది ఉంటే ఎందుకు భయం ఉంటుంది? ఉండదు. ఆ పి ఆ విపి సింగ్ అన్న వాడి హయాంలోనే కాశ్మీర్ ఫైల్స్ నైన్టీన్ నైంటీ కావాలంటే సినిమాలో కూడా చూసుకోండి. ఆ నైన్టీన్ నైంటీలో అధికారంలో ఉన్నది విపి సింగ్ కానీ రాజీవ్ కాదు. అలాగే ఆ తదుపరి చంద్రశేఖర్ నైన్టీన్ నైంటీ వన్లో మూడు నెలల్లో నాలుగు నెలల్లో ప్రధాని. అతడి హయాంలో బంగారం తనఖా పెట్టబడి బడితే అంతర్జాతీయ విశ్వ విపణిలో ఈ మధ్య కళ్ళు తెరిచిన వాళ్ళందరూ కలిసి దాన్ని వాట్సాప్ యూనివర్సిటీల్లో ఎంత భయంకరమైన ప్రచారం అంటే అది కూడా రాజీవే చేశాడు. పాపాల భైరవుడు కదా, పెళ్ళాం ట్రాప్లో పడి అసలు అదే లవ్ జిహాదీ, ఆ ట్రాప్లో పడి బోఫర్స్కి బలైపోయాడు కదా. ఇంతగా కార్యకారణ సంబంధాలుంటాయండి. కాబట్టి ఈ మేధో వలసలకి, ఖలిస్తాన్ ఉద్యమాలకి ఆయుధాలు చేపట్టి భారత్ మీద యుద్ధం చెయ్యలేమనుకుని భారతీయ జవాన్ల ఆత్మస్థైర్యానికి, ధైర్య సాహసాలకి ఆ భయం ఏర్పడి కుట్రలు పన్నారు. అందుకే దాన్ని ఎదుర్కోవడానికి మేం కూడా మెదళ్ళే ఆయుధాలుగా తీసుకున్నాం. ఇది పీవీజీ డ్రామోజీకి ఇచ్చినటువంటి ఝలక్. పరిశీలించి చూసుకోవాల్సిందిగా సామాన్యులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఆ అవగాహన శక్తిని సామాన్యులలో పెంచవలసిందిగా ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే, పరిశీలనార్హం అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. W W W మానవ మనుగడ, భూగోళపు ప్రశాంతత, పర్యావరణం పరిపుష్టి అయ్యేటందుకు ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధంలో పాలు పంచుకోవాల్సిందిగా కులమతాలకి, రాజకీయాలకి అతీతంగా సామాన్యులందరినీ స్వాగతిస్తూ thank you for watching.